ఏపీ ప్రభుత్వం ఈ నెలలో జమ చేయు పెండింగ్ బిల్లుల వివరాలు. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంటాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, విషయంలోకి వెళ్దాం. ఏపీ ప్రభుత్వం మార్చి నెలలోపు 3,700 కోట్ల పెండింగ్ బిల్లుల్ని చెల్లిస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగా 90% బకాయిలు చెల్లించడం జరిగింది. అలాగే ఏప్రిల్ నుండి సెప్టెంబర్లోపు చెల్లించే బిల్లుల్లో విషయానికి సంబంధించి డిఏ, డిఆర్ బిల్లులను ఉద్యోగ పెన్షన్లకు జమ చేయడం జరిగింది. పెన్షన్లకు సంబంధించిన పిఆర్సీ అరియర్స్ని జమ చేస్తారు. ఉద్యోగ ఉపాధ్యాయ ఎన్కాష్మెంట్ ఈఎల్స్ను జమ చేస్తారు. ఒకసారి మనకు రావాల్సిన డిఏ బకాయిల గురించి కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓల్డ్ డిఎస్ 28.296%, న్యూ డిఏ 10.01%, టోటల్గా 38% వరకు మనకు డిఏ రావాలి, డిఏ బకాయిలు రావాలి. అయితే ఎంత పర్సంటేజీ డిఏ మనకి రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుందో తెలియదు. అయితే ఈ నెలలోనే డిఏ ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పుంది. అయితే ఇంకొక లేటెస్ట్ అప్డేట్స్ మనకి అందింది ఫ్రెండ్స్. మార్చి 2023 నుండి సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ చేసిన జెడ్పీపీఎఫ్ లోన్లు అన్నీ క్రెడిట్ అవుతున్నాయి. కాబట్టి మీ యొక్క వ్యక్తిగత ఖాతాను పరిశీలించవలసిందిగా కోరుచున్నాను ఫ్రెండ్స్. మెడికల్ బిల్లు కూడా మీ యొక్క ఖాతాలో జమ అవుతున్నట్టు సమాచారం అందుతుంది ఫ్రెండ్స్. మీ యొక్క మెడికల్ బిల్లు స్టేటస్ తెలుసుకోవడానికి మన ఛానల్లోని ఒక వీడియో చేశాను ఫ్రెండ్స్. మీకు ఆ వీడియోని చూసి మీ యొక్క మెడికల్ బిల్ స్టేటస్ తెలుసుకోవచ్చు. Okay friends, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa. Like చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఇప్పటి వరకు చూడవచ్చు మీరు. Okay, thank you friends. Please subscribe my channel.